Win Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్యరత్న, జ్యోతిష సామ్రాట్ మరియు తంత్ర జ్యోతిష్యులు chinta rukmangada sir ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
సార్, జనరల్గా జాతకములో గ్రహం వక్రీకరించింది అని చెప్తూ ఉంటారు. వక్రీకరించడం అంటే ఏంటి? వక్రీకరిస్తే ఎలాంటి ఫలితం ఉంటుంది? ఒకవేళ ఏమైనా చెడు ప్రభావం ఉంటే పరిహారం ఉంటుందా ఎవరి జాతకంలో అయినా జనరల్గా?
గ్రహాలకు వక్రత్వం ఉంటుంది, రవిచంద్రులకు వక్రత్వం ఉండదు. వాళ్ళు ఎప్పుడు వెనక్కి తిరగరు. రాహుకేతులు ట్వంటీ ఫోర్ బై సెవెన్ వక్రంలోనే ఉంటారు, వ్యతిరేకంగానే తిరుగుతారు. అందుకే నవగ్రహాల మండపం తిరిగేటప్పుడు రాహుకేతులు రెండు చుట్లు ఆపోజిట్లు తిరుగుతారు మామూలు భక్తులు. ఇక అప్పుడప్పుడు వక్రించే గ్రహాలు గురువు, శని, కుజుడు, శుక్రుడు, బుధుడు. బుధుడు రవికి దగ్గరలో ఉంటాడు, ఎక్కువసార్లు వక్రిస్తూ ఉంటాడు, వక్రించి డైరెక్షన్లోకి వస్తూ ఉంటాడు. ఈ వక్రగ్రహాలు ఫలితాలు ఎలా ఉంటాయంటే ఒక విధంగా కన్ఫ్యూజ్గా ఉంటాయి. ఇప్పుడు మనము కారు ముందుకు స్పీడ్గా తోలగలము, రివర్స్ అంత స్పీడ్గా వెళ్ళలేము.
అవును
మనం ముందుకు వేగంగా పరిగెత్తగలము, అదే వేగంతో వెనక్కి పరిగెత్తలేము.
అవును
అంటే తన యొక్క వేగాన్ని ముందుకు వెళ్ళినంతగా వెనక్కి ఇవ్వలేదు, వెనక్కి తిరిగినప్పుడు ఇవ్వలేదు.
అవును సార్.
అంటే అన్కంఫర్ట్లో ఉంటుంది. ఇప్పుడు ఇలా ఉంటే కంఫర్ట్, ఒకవేళ మారిస్తే అన్కంఫర్ట్, ఇప్పుడు తెలిసిపోతుంది. మళ్ళీ కంఫర్ట్లోకి రావాలని ట్రై చేస్తాం. సేమ్ గ్రహం కూడా ముందుకు వెళ్తున్నప్పుడు కంఫర్ట్గా ఉంటుంది, వెనక్కి వచ్చినప్పుడు అన్కంఫర్ట్లోకి వస్తుంది. అది మళ్ళీ కంఫర్ట్లోకి వెళ్ళే వరకు ఆ దశ భుక్తి లేదా మనకు ఏ భావం ఉందో ఆ భావం యొక్క కన్ఫ్యూజన్, ఆ గ్రహ కారకత్వం, నక్షత్ర కారకత్వం మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది. గ్రహ వక్రత్వం చూడకుండా మీకు పలానా చోట గ్రహం ఉంది, మీకు అన్నీ సూపర్ అంటారు, ఏమి నాకు జరగలేదు అంటారు, వెనక్కి తిరుగుతూ ఉంటుంది. ముందుకు రావాల్సిన ఫలితాలు చెప్తారు వీళ్ళు. ఈ గ్రహం వెనక్కి వెనక్కి ఉంటుంది. ఉదాహరణ శనేశ్వరుడు వక్రము. శని వక్రం అంటే ముందుకు పోతేనే ఆయన కదలడు. ముప్పై సంవత్సరాలు పడుతుంది ఆయన పన్నెండు రాసులు తిరగాలంటే. ముప్పై రోజులకి చంద్రుడు పన్నెండు రాసులు తిరిగేస్తాడు. కాబట్టి అత్యంత వేగంగా వెళ్ళేటువంటి గ్రహం చంద్రుడు, అత్యంత నిదానంగా వెళ్ళే గ్రహం శనేశ్వరుడు. మరి ఆయన కూడా వెనక్కి తిరిగాడు అనుకో, ముందుకు పోతేనే వెళ్ళని వ్యక్తి వెనక్కి తిరిగితే ఇంకేమిస్తాడు? కాబట్టి శని వక్రం ఉన్న వాళ్ళు ఏం చేసుకోవాలి? శనేశ్వరుడు అంటే పాదాలు, దానికి వేసే చెప్పులు. కాబట్టి మొదటి ప్రతిరోజు మొదటిసారి చెప్పులు వేసుకుంటాం కదా, చెప్పులను వక్రం చేయాలి. కుడికాలు చెప్పు ఎడంకాలు, ఎడంకాలు చెప్పు కుడికాలకి వేసుకుని మళ్ళీ మామూలుగా వేసుకుని పోవాలి. శని కారకత్వాన్ని వక్రం చేస్తున్నాం, గ్రహ కారకత్వాన్ని మనం వక్రం చేసేది. అది ప్రతిరోజు అలవాటు చేసుకోవాలి. పోయిన చోటంతా కూడా కాదు, ఇంటికాడ బయలుదేరేటప్పుడు కుడికాలు ఎడంకాలకి, ఎడంకాలు కుడికాలకి. శనిగ్రహం వక్రత్వం మనకుంటే అది వక్రం చేసి మళ్ళీ సక్రమంగా వేసుకోవాలి.
ఓకే ఓకే
అదే శని వక్రంగా ఉన్నప్పుడు చెప్పుల స్టాండ్ కాడ, ఆలయాల కాడ కొంతమంది కౌంటర్లో పనిచేస్తుంటారు. ఆ చెప్పులు ఎత్తిపెట్టి వాళ్ళు మళ్ళీ ఆ టోకెన్ ఇస్తే మళ్ళీ ఇచ్చి ఏదో వాళ్ళు రెండు రూపాయలు ఐదు రూపాయలు ఎంతో కొంత తీసుకుంటూ ఉంటారు. అంటే దాన్నే వృత్తిగా ఎంచుకున్నారు వాళ్ళు, చెప్పులనే.
అవును.
అది మనమైతే చేయగలమా? నేను చెప్పుల స్టాండ్లో పని చేసుకుంటాను, నాకు ఇంకా చాలు, నా లైఫ్ సెటిల్ అవుతుంది అంటామా? వాళ్ళకి ఏదైనా డబ్బులు ఇవ్వాలి.
వాళ్ళని గుర్తించాలి. అదే చీప్
ఒక్కొక్కసారి వాళ్ళు ఇవ్వడానికి కూడా ఆలోచిస్తూ ఉంటాము.
ఏం లేదు చిల్లరలేదంటాం.
అవును.
కనీసం అంటే వెళ్తున్న గుడి కంటే ఆ చెప్పుల స్టాండర్ల కోసం బిస్కెట్ ప్యాకెట్ తీసుకెళ్ళాలి. డబ్బు లేదు బాబు, నీకు డబ్బులు ఇస్తే ఐదు రూపాయలు ఇస్తాను, పది రూపాయలు బిస్కెట్ పెట్టి తింటే వాళ్ళ పిల్లలకి ఇస్తారు. వాళ్ళు అన్నీ కూర్చుంటారు, వాళ్ళ పిల్లలు పాపం ఇస్తారు.
అవును. అవును.
అక్కడేమవుతుంది, శని యొక్క కారకత్వం రిలాక్స్ అయింది. లో క్వాలిటీ చెప్పులు అమ్ముతూ ఉంటారు కొంతమంది ప్లాట్ఫామ్స్ పైన, చాలా చీప్ క్వాలిటీ కవర్లు వేసి ఒక దుమ్ము దూలో నిలుచుకో ఉంటారు ఒక చెట్టు కింద. వాళ్ళు అదే ఆ బిజినెస్ చేసుకున్న తప్ప వేరే నాలెడ్జ్ ఉండదు వాళ్ళకు. కానీ అందరూ కొనరు అవి, ఎవరో దాని తగిన వాళ్ళు కొంటారు.
అవును.
కానీ వాళ్ళు వాళ్ళకి మనం ఏదన్నా హెల్ప్ చేయొచ్చు. చెప్పులు అమ్ముకుంటున్నాడు కాబట్టి శని ఇక్కడ వక్రం కదా, కాబట్టి శనేశ్వరుడు మనకు కంఫర్ట్ కావాలంటే చెప్పులు అమ్ముకుంటున్నాడు, లో క్వాలిటీ చెప్పులు, చెప్పులు కుట్టే వాళ్ళకి ఏదైనా ఇవ్వచ్చు.
అవును.
శని వక్రత్వం స్మూత్ అవుతుంది.
ఓకే.
అంటే ఈ కారకత్వాలు పట్టుకోవాలి. శనేశ్వరుడు అంటే శుభ్రత. ఇప్పుడు అనురాధ నక్షత్రం ఉంది శనేశ్వరుడిది, వృశ్చిక రాశిలో ఉంది. మేషం నుంచి వృశ్చికం ఎనిమిదో రాశి. మనం ఇంతకుముందు షష్టాష్టకం ఒక వీడియోలో మాట్లాడుకున్నాం. కాబట్టి ఇక్కడ వృశ్చిక రాశి అంటే అనురాధ నక్షత్రం అంటే direct latrine basin, latrine basin bathroom వృశ్చిక రాశికి వచ్చేకాడికి అది వస్తుంది. అందుకే అంటే ఎనిమిదో స్థానం అంటే హాస్పిటల్, ఎనిమిదో స్థానం అంటే మార్చురీ, ఎనిమిదో స్థానం అంటే ఐసీయూ, ఎనిమిదో స్థానం అంటే అంబులెన్స్, ఎనిమిదో స్థానం అంటే మనకు మార్చురీలో మెయిన్ డాక్టర్కి సపోర్ట్గా ఉన్నవాళ్ళు. కాబట్టి ఇవన్నీ మనం గట్టిగా పట్టుకోవాలి. బాత్రూమ్స్ క్లీన్ చేసేటువంటి దానికి ఫినాయిల్స్, యాసిడ్స్, మాప్ స్టిక్స్ ఇటువంటి వాళ్ళు. అంటే మలమూత్ర విస విసర్జన అవయవాలు ఎనిమిదో స్థానం అంటే డైరెక్ట్గా. అందుకే నేను లెటిన్ బేషన్ అని చెప్పాను. అక్కడ లెటిన్స్ క్లీన్ చేయడానికి, హాస్పిటల్ క్లీన్ చేయడానికి సేవ చేస్తే ఏముంది, శనేశ్వరుడు ఆటోమేటిక్ రిలాక్స్. డెలివరీ హాస్పిటల్స్ ఉంటాయి, పిల్లల ప్రసూతి కాన్పుల హాస్పిటల్ అక్కడ ఇవ్వాలి, ఇంకా అద్భుతం. ఇంకేమి దీనికి ఏం కావాలి? శనికి నవగ్రహ మండపం పోయి చుట్టాల్సిన అవసరం లేదు. చుట్టితే అది ఏమీ కాదు, అసలు పనులు జరగవు, ఉండే పనులు ఆగిపోతాయి. అది ఎందుకో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నవగ్రహాల ప్రదర్శన చేస్తే పనులు జరగవు, నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఆ విషయం.
చేయకూడదా?
ఈ కారకత్వాలు పట్టు సేవకు శని లొంగుతాడు. ఇప్పుడు శని వక్రం ఉన్న వాళ్ళు ఏం చేసుకోవచ్చు? ఇవంతా కూడా హ్యాపీగా మన చుట్టూనే ఉన్నాయి ఇవంతా,
అవును.
కాబట్టి ఇవి చేసుకోవచ్చు. అంటే నక్షత్రం యొక్క కారకత్వము, గ్రహం యొక్క కారకత్వం ఉంది. కారకత్వాన్ని తెలుసుకుంటే దానికి సంబంధించిన జీవులు అంటే వ్యక్తులు ఎక్కడున్నారు వాళ్ళకి మనం సంతోషపెడితే చాలు, అదే సేవ.
ఓకే. ఏలినట్స్ని ఉన్న వాళ్ళందరూ కూడా ఉపయోగించుకోవచ్చు కదా సార్? ఇది చేసుకోవచ్చు.
ఏలినాటి శని ఉన్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు, ఈజీ. ఏలినాటి శని మనకు అనుకూలంగానే ఉంటుంది. ఎట్లా అనుకూలంగా ఉంటుందంటే శనేశ్వరుడు మనం సేవ పరిహారాలు నేను చెప్పిన చేస్తే కూడా ఆయన కష్ట ఖచ్చితంగా కష్టపెడతాడు, కానీ ఫలితం ఇచ్చేస్తాడు.
కష్టపడి రిజల్ట్ ఫలితం వస్తే ఆ ఆనందమే వేరు, ఆ టేస్టింగ్ ఎప్పుడు రాదు.
ఆ హ్యాపీనెస్ వేరు అస్సలు.
ఆ కష్టపడే ఫలితమే రాలేదంటే ఆ దుఃఖము ఇంకా దాన్ని మించింది ఉండదు. ఇంత బాధపడి
దానికి మించిన బాధ ఉండదు, రిజల్ట్ వస్తే దానికి మించిన హ్యాపీనెస్ ఉండదు.
శనేశ్వరుడు రిజల్ట్ ఇస్తాడు, కానీ కష్టపడేది మాత్రం వదలడు. నోటి మీద కొట్టేది వీపులో కొడతాడు.
కష్టపడిన రిజల్ట్ వస్తే హ్యాపీ కదా సార్. ఒక్కొక్కసారి ఎంత కష్టపడినా రిజల్ట్ రాకుండా ఉంటుంది.
మళ్ళీ ఇష్టపడి కష్టపడేది మళ్ళీ ప్రయత్నిస్తాం.
అవును <chuckles> అవును,
అది చూపించేది జీవితం చూపించే గ్రహమైన ఆయన వక్రించినప్పుడు ఇవన్నీ చేయాలి. ఇవి చేసుకుంటే ఇవి సులభమే కదా. మిగతా ఇన్వెస్ట్మెంట్లు ఎంత ఉంది?
చాలా సులభం, చాలా సులభం. పైగా ఒక రకంగా ఒకరికి హెల్ప్ కూడా, అందులో ఆ హ్యాపీనెస్ కూడా ఉంది.
నెక్స్ట్ మళ్ళీ గుడికి వెళ్ళామంటే, సార్ నమస్తే సార్, మేడం గారు బాగున్నారా, పిల్లలు బాగున్నారా, ఏంటి చెప్పులు ఇవ్వండి.
అవును
ఇంకెవరిదన్నా కూడా కౌంటర్ ఖాళీ లేకపోతే కూడా వాళ్ళు క్లీన్ చేసి మనం మనకు ఇస్తారు.
అవును
అట్టటి వాళ్ళది రెస్పెక్ట్ ఎంత బాగుంటుంది, అభిమానం ఎట్టు ఉంటుంది.
అవును, మనది చిన్న చిన్నది హెల్ప్ వాళ్ళకి పెద్దగా ఉంటుంది.
ఇది ఇది గురుగ్రహము. గురుగ్రహము వక్రించింది. గురువు అంటే ధనకారకుడు. అంటే డబ్బులు రావడంలో ఇంకా మనకి ఎట్లా ఉంటుందంటే గురువు యొక్క కారకత్వము, ఈ రోజు ఇంకా అమౌంట్ వస్తుంది, వచ్చిన వెంటనే ఆ అమౌంట్ ఇంకా హాఫ్ అన్ అవర్లో వస్తుంది. దీనికి ఒక యాభై వేలు, దానికి ఒక యాభై వేలు, దీనికి ఒక లక్ష, దానికి ఒక లక్ష, దీనికి పదివేలు, దీనికి పదివేలు, ఇట్లా లెక్కేస్తూ చేతులు ఒప్పుతుంటాం. హాఫ్ అన్ అవర్లో పని కాదు, ఫెయిల్ అయిపోతుంది. ఇంకా ధనకారకుడు వక్రించాడు కదా, అంటే చివరి నిమిషంలో డబ్బులు రాకుండా ఆగిపోతుంటాయి. డబ్బు కోసం వీళ్ళు పటాన పాటలు పడుతుంటారు, ధనకారకుడు కాబట్టి. ఇప్పుడు గురువు అంటే ఏంది? నెయ్యి. గురువు అంటే లడ్డు. పప్పు నెయ్యి అన్నం అంటే మన గురువు చంద్రుని అర్థం. అదే చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ తింటున్నాం అంటే రాహు చంద్రుని అర్థం. మసాలా మొత్తం రాహు, నేతి వంటకాలంతా గురువు.
గురు.
కాబట్టి లడ్డు గురువు అంటే మనం తినే పదార్థాల్లో నేతి లడ్డూలు గురువు వక్రించాడు కదా, కాబట్టి ఈ లడ్డును వక్రం చేయాలి, వించాలి, వించి పంచాలి. నేతి లడ్డు. ఇప్పుడు తిరుమల లడ్డు నెయ్యి ఉంటుంది, ఫుల్గా నెయ్యి ఉంటుంది. దాన్ని లడ్డు లడ్డుగా ఇవ్వకూడదు. దాన్ని ఒక గురువు ఎవరికైతే వక్రం ఉంటాడో ఈ లడ్డూలు విరిచి పంచాలి. విరిస్తే ఇప్పుడు ఉదాహరణ మోతీచూరు లడ్డు ఉంటుంది, అది బాగా నలిపేస్తే బూందీ అయిపోతుంది. బూందీతోనే లడ్డు చేసేది యాక్చువల్గా, దాన్ని వంట పట్టేస్తే లడ్డు అవుతుంది. లడ్డుగా ఉంటే గురువు, దాన్ని బూందీ చేసే శుక్రుడు. లిక్విడ్ స్వీట్ శుక్రుడు, గట్టిగా ఉన్న స్వీట్లంతా గురువు. ఇప్పుడు ఏం చేసాం, గురువుని శుక్రుడిగా మార్చాం. శుక్రుడు అంటే లగ్జరీ కదా, కాబట్టి దీన్ని పంచుతూ వచ్చాం. ఆటోమేటిక్గా గురువు వక్రతం పనిచేయదు.
ఓకే.
అదేవిధంగా గురువు అంటే ఆలయం, టెంపుల్ కాడ గురువు యొక్క బలం ఎక్కువ ఉంటుంది. గుడికి వెళ్ళినప్పుడు ఏం చేయాలి, ఈ గురువు వక్రత్వానికి మనము వినాయకుడి దగ్గర పోతాం ఫస్ట్. ఆడ వేసి నమస్కారం చేసుకుని తిరుక్కుని మళ్ళీ చెప్పులు ఎక్కడ అక్కడికి వచ్చేయాలి. అంటే వక్రం చెందాలి. గుళ్ళోకి వెళ్ళి వెనక్కి రావాలి.
వెనక్కి రావాలి.
గురు వక్రత్వం గుళ్ళో చూపించాలి. వెనక్కి వచ్చి మళ్ళీ గుళ్ళోకి వెళ్ళాలి.
ఓకే.
అంటే గురువు అంటే ఆలయము, గురువు అంటే పూజా స్టోరు, గురువు అంటే యోగా సెంటరు. గురువు జ్ఞానం ఎక్కడ ఉంటుందో జ్ఞానం అంతా ఇప్పుడు మెడిటేషన్ సెంటర్సు, గీతా మందిరాలు, ఇవంతా కూడా గురువే. అక్కడికి వెళ్ళినప్పుడు కూడా ఒకసారి పూజా స్టోర్లోకి వెళ్తే ఇప్పుడే సార్ ఒక నిమిషం వస్తా అని చెప్పేసి ఫోన్ ఎత్తుకుని ఏదో ఫోన్ మాట్లాడి మళ్ళీ బయట వచ్చేయాలి. ఓకే సార్ ఇప్పుడు కొనుక్కుంటాను. ఆ వక్రత్వం చూపించాలి అంతే. ఇంక ఇంతకు మించి ఏం ఖర్చు ఏముంది? కారకత్వాన్ని కాడ మనం వక్రత్వం చూపించాలి అంతే, ఇంకేం లేదు.
ఓకే, చాలా సింపుల్ రెమెడీ. రెమెడీ కూడా కాదు, చాలా సింపుల్ ఇది. అంటే డైలీ మనం చేస్తున్నది
గురువు అంటే ఆలయము, గురువు అంటే ఆలయము, ఆలయం కాడ వక్రత్వం చెందాలి.
అంతే.
ఆయన అంటే పూజా స్టోర్, అక్కడ వక్రత్వం. ఆ షాప్లోకి వెళ్ళి వెనక్కి వచ్చి మళ్ళీ షాప్లోకి పోతే ఏమన్నా ఖర్చు అవుతుందా?
లేదు.
ఒక్కోసారి తెలియకుండా కూడా మనం షాప్లోకి వచ్చిన తర్వాత కాలు వచ్చి బయట వస్తుంటాం,
అవును.
అది మనం తెలియకుండా అవుతుంది. ఇప్పుడు తెలిసింది కదా కారకత్వం, పర్టికులర్ అప్లై చేయాలి.
ఓకే.
గురువు అంటే నెయ్యి, నెయ్యితో చేసిన లడ్డులు, మిఠాయిలు వంచి ఒలిసి అందరికి పంచాలి, ఆ వక్రత్వం పోతుంది.
ఓకే.
చక్కగా ఇది చేసుకుంటే చాలు. ఇప్పుడు శుక్రుడు వక్రము, శుక్రుడు అంటే భార్య, శుక్రుడు అంటే వస్త్రము, శుక్రుడు అంటే అద్దము, శుక్రుడు అంటే సౌందర్య సాధనాలు, ఈ ఫేస్ క్రీమ్స్ ఇవన్నీ సౌందర్యం ఏం వాడతాం అంతా శుక్రుడే.
ఓకే.
శుక్రుడు అంటే బట్టలు, మన సౌందర్యం కోసం కదా బట్టలు వేస్తాం.
అవును.
శుక్రుడు అంటే అద్దము, మన మొహం ఎట్టుందో మనం చూసుకోలేం కదా. హీరోయిన్లు అయితే రోజుకు రెండు వందల సార్లు చూస్తారు అద్దం. ఎక్కువ శుక్రుని వాడిని సంకల పట్టుకుని తిరుగుతుంటారు వాళ్ళు. అంటే వాళ్ళు వాళ్ళ అందముకి అంత ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి ఈ కారకత్వాలు శుక్రుడు, లిక్విడ్ స్వీట్స్ శుక్రుడు అని చెప్పాను ఇంతకు ముందు నేను. కాబట్టి వీటిని ఏం చేయాలి? లిక్విడ్ స్వీట్స్ అంటే బూందీ, జిలేబీ, పాయసము, గులాబ్ జాము, రసగుల్లా, ఇటువంటి స్వీట్స్ అన్నీ శుక్రుడు. వీటిని శివాలయం నైవేద్యంగా పెట్టి భక్తులకు పంచేయమని చెప్పాలి. మనం ఏం చేస్తున్నాము? పెట్టి వాటిని పంచేస్తున్నాము. ఇప్పుడు అద్దము అద్దము శుక్రుడు ఏమైనాడు? వక్రం చెందాడు. అద్దాన్ని వక్రం చేయాలి అంటే ఓ అద్దాన్ని పగలగొట్టేయాలి. శుక్రుడు వక్రించిన వాళ్ళు మాత్రమే, అందరినీ కాదు.
ఓకే. ఓకే.
శుక్రవారం శుక్రవారంలో చేయొచ్చు. ఇది నమ్మకం లేదనుకుంటే అద్దాన్ని, అద్దం లక్ష్మీదేవి దాన్ని ఎందుకు పగలగొట్టుతూ ఉంటాము అని కూడా కొంతమంది అనుకుంటారు. ఆ అద్దం దానం ఇవ్వచ్చు. శివాలయంలో టూ బై త్రీ ఒక పెద్ద అద్దం ఒకటి మనం కానుగ్గా సమర్పిస్తే అందులో దాన్ని చూస్తే గంధము, విభూది, కుంకుమ అన్నీ పెట్టుకుంటూ ఉంటారు. శుక్రవక్రతం పోతుంది. శివాలయంలో ఎందుకు ఇవ్వాలి? భార్య పిల్లలతో ఉన్న ఏకైక దేవుడు శివుడే.
అవును.
ఫ్యామిలీ ఫోటో ఆయన తప్పితే ఇంకెవరికి ఉండదు.
అవును.
శుక్ మరి ఆ అద్దం ఎప్పుడు ఇవ్వాలి? శుక్రుడు ఏ నక్షత్రంలో వక్రించాడు ఆ నక్షత్రం రోజు ఇస్తే చాలు. ఆ నక్షత్రం ట్వంటీ సెవెన్ డేస్ వన్స్ వస్తూనే ఉంటుంది. ఇక్కడ వారంతో కూడా పని లేదు. అదేవిధంగా శుక్రుడు అంటే వస్త్రము అని చెప్పాను. వస్త్రం దానం ఇవ్వచ్చు. చాలామంది వాయనాలు, ఈ జాకెట్లు, పసుపు కుంకుమలన్నీ పెడతా ఉంటారు.
అవును.
అక్కడ జాకెట్ పెట్టారంటే శుక్రుడిని వాళ్ళకి ఇస్తున్నట్లే. శుక్రుడు అంటే స్త్రీ అన్నాను. తొమ్మిది మంది ముత్తైదులను పిలుస్తారు. తొమ్మిది శుక్రుడు తొమ్మిది రెట్లు మన ఇంటికి వచ్చినట్టే. ఆడ వచ్చింది తొమ్మిది మంది ఆడవాళ్ళు కాదు, తొమ్మిది తొమ్మిది మంది శుక్రగ్రహాలు వచ్చినట్లు లెక్క. వాళ్ళకి ఫుల్గా భోజనం పెట్టి తాంబూలం ఇచ్చి వాళ్ళకు ఈ చీర సార లేకపోతే జాకెట్ బిట్టు పసుపు కుంకుమ అన్ని ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే చాలు, శుక్రగ్రహ వక్రత్వం పోతుంది. కాబట్టి ఇక్కడ శుక్రుడు అంటే వస్త్రం అన్నాను కదా, మరి మగవాళ్ళు ఏం చేయాలి? మగవాళ్ళు చీరలు పెట్టలేరు కదా, ఆడవాళ్ళు ఆడవాళ్ళు అంటే కలిసిపోతారు. హ్యాండ్ కర్చీఫ్, వస్త్రం శుక్రుడు అంటే ఒక హ్యాండ్ కర్చీఫ్ ఒక గిఫ్ట్ ప్యాక్ లాగా చేసుకుని ఐదు మందికో పది మంది నెలలకు ఒకసారి ఇస్తూ ఉంటే చాలు. దాన్ని అంటే ఈ చైన్లో క్యాలెండర్లు ఇస్తారు, అవి సింథటిక్లో ఇస్తారు. అందరూ క్యాలెండర్లు అందరూ కీ చైన్లు ఇస్తే ఎన్ని ఎన్ని పెట్టుకుంటావు? ఒక కర్చీఫ్ ఇస్తే ఎలా ఉంటుంది? హ్యాపీగా తీసుకుంటారు, మూతి తుడుచుకుంటారు. సౌందర్య సాధనం అన్నా కదా శుక్రుడు అంటే, ముఖం అన్నా తుడుచుకుంటారు. శుక్రగ్రహ వక్రత్వం పోతుంది.
ఓకే,
కుజుడు వక్రం. కుజుడు వక్రం అంటే, కుజుడు అంటే అంబులెన్స్, కుజుడు అంటే ఆపరేషన్ థియేటర్, కుజుడు అంటే police department, army department, Gorkha, security guards. ఎక్కడైతే ఒక ఫ్యాక్టరీ ముందర కాపలాగా ఉంటారు, రక్షణ వ్యవస్థలో ఉన్న వాళ్ళు, వీళ్ళంతా కుజులే, కుజుడే. ఈయన వక్రం చెందాడు అంటే ఇప్పుడు అంబులెన్స్ పేరు ఎలా రాస్తారు? వక్రంలో రాస్తారు, దాన్ని ఇట్లా రాయరు, ఆపోజిట్లో రాస్తారు. ముందు పోయే వెహికల్కి అంబులెన్స్ ఇటు కనిపిస్తుంది.
అవును.
మన పేరు ఎవరైతే వక్రం చెందారో వాళ్ళ పేరు రెడ్ కలర్ టేప్తో, రేడియం స్టిక్కర్స్తో రివర్స్లో రాసి ఇంట్లో పెట్టుకోవాలి. పోతూ పోతూ దాన్ని చూస్తా పోవాలి. అంబులెన్స్కి ఎలా రాస్తారో అలా వీళ్ళ పేరు ఇటు నుంచి ఇటు నుంచి రాయకుండా ఇటు నుంచి రాసి దాన్ని ఇంట్లో పెట్టుకోవాలి. అదేవిధంగా ఈ అంబులెన్స్ డ్రైవర్లకి ఏదన్నా వాళ్ళు ఫుడ్ ఇవ్వచ్చు, లేదా గోర్ఖాలకు పిలిచి మరి వాళ్ళు మన ఏరియా కాకపోవచ్చు, ఎక్కడైనా గోర్ఖా పని చేస్తుంటే పిలిచి వాళ్ళకి డబ్బులు ఇవ్వచ్చు. ఎక్కడైనా వెయిటింగ్లో ఉంటారు కానిస్టేబుల్స్ రోడ్లో, సార్ ఎక్కడ సార్ డ్యూటీకి వెళ్ళాను, అవునండి కూర్చోండి సార్ నేను వెళ్తాను, వాళ్ళ స్టేషన్ కూడా వదిలేసిపోవచ్చు. ఆ కుజుడు యొక్క వక్రత్వం పోతుంది. ఎవరైనా రిటైర్డ్ ఆర్మీ పర్సన్స్ ఉంటారు, రిటైర్డ్ వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయొచ్చు. మీరు ఆ కాశ్మీర్లో డ్యూటీ చేసేటప్పుడు ఎలా ఉండింది, హిమాలయాలో డ్యూటీ చేసేటప్పుడు ఎలా ఉండేవాళ్ళు, వాళ్ళని అడిగితే వాళ్ళ మధుర స్మృతులు వాళ్ళు చెప్తారు, బాగా షేర్ చేసుకుంటారు.
జ్ఞాపకం.
కుజగ్రహం వక్రత్వం ఆయన రిలా కుజుడు రిలాక్స్ అవ్వడమే ఇది. అంటే కుజుడు అంటే అంబులెన్స్ అన్నాను కాబట్టి రివర్స్లో ఉంటుంది కాబట్టి మన పేరునే రివర్స్లో పెట్టుకొని చూడడం చక్కటి పరిష్కారం. తర్వాత బుధుడు వక్రం. బుధుడు అంటే మనం చూస్తున్న ప్రతి అక్షరము బుధుడే. డాక్యుమెంట్స్, ఆధార్ కార్డు కావచ్చు, పాస్పోర్ట్ కావచ్చు, ల్యాండ్ డాక్యుమెంట్ కావచ్చు, హౌస్ డాక్యుమెంట్స్ కావచ్చు, బండి యొక్క డాక్యుమెంట్స్ కావచ్చు, అంత డాక్యుమెంట్స్ అంతా డాక్యుమెంట్స్లో కరెక్షన్స్ వస్తున్నాయంటే బుధుడు బాగాలేనట్టే. ఆయన వక్రం చెందాడంటే డాక్యుమెంట్లో మాకు ప్రాబ్లము, కోర్టుకు వెళ్ళిపోతుంది. ఆధారం అంటే ఆయనే. ఆధారం అంటే ఏమి? కోర్టు సాక్ష్యాధారం చూ చూస్తుంది. సాక్ష్యాధారం అంటే బుధుడే. కాబట్టి ఇక్కడ ఏం చేయాలి? బుధుడు అంటే మన మీద న్యూస్ పేపర్ ఎత్తుకుంటాము, బుధుడు వక్రం కదా, వెనక నుంచి చదవాలి.
వెనక నుంచి చదువుతారు. చాలామంది వెనక నుంచి చదువుతూ ఉంటారు, వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళకి బుధుడు వక్రం చెంది ఉంటాడు. పుస్తకం కూడా ఏదైనా గ్రంథం ఎత్తుకుంటే కూడా వెనక నుంచి చదివితే మళ్ళీ ఇదేంది మనం వెనక నుంచి అర్థం కాలేదు, క్లైమాక్స్ చూస్తున్నా మళ్ళీ ఫస్ట్కి రావాలి. పుస్తకాన్ని వెనకాల నుంచి చదవడం అలవాటు చేసుకుంటూ మళ్ళీ మొదటికి రావాలి. ఇప్పుడు ఏమైంది, బుధ వక్రత్వం డాక్యుమెంట్ని మనం వెనక నుంచి స్టడీ చేయడం మంచి. చాలామంది కూడా తెలియకుండా వెనక నుంచి చేస్తారు, లాస్ట్ చూస్తారు, మళ్ళీ ముందుకు వస్తుంటారు, వాళ్ళకి తెలియదు ఆ విషయం.
అవును అవును.
అప్పుడే వాళ్ళకి అర్థమవుతుంది. నా ఫస్ట్ నుంచి ఉన్నా నేను చూస్తాను ఉండియా, ఆ లాస్ట్లో ఫైనల్గా ఏమైంది నేను చూస్తాడు, మళ్ళీ ఫస్ట్లో ఏమైంది మళ్ళీ చూస్తారు. అప్పుడు కానీ వాళ్ళకి ఆర్డర్లకు మైండ్ రాదు. బుధగ్రహము పచ్చ గ్రీన్ కలర్ కారకుడు. ఇప్పుడు వెనక నుంచి రాసే వాళ్ళు ఎవరు? ముస్లిమ్స్ రాస్తారు, అవునా?
అవును
వాళ్ళ గ్రీన్ కలర్ జెండాలను ఎక్కువ యూజ్ చేస్తారు.
అవును.
బుధుడు అంటే డాక్యుమెంటు వెనక నుంచి చదవమన్నాను. వెనక నుంచి రాసే వాళ్ళు ఎవరు? వాళ్ళే కాబట్టి వాళ్ళ గ్రీన్ కలర్ ఫ్లాగ్స్ వాళ్ళకి తీసివచ్చు, వాళ్ళు హ్యాపీ రిలాక్స్ అవుతారు. అంటే వెనక నుంచి రాసే వాళ్ళు రిలాక్స్ అయిపోతారు.
ఓకే.
రే హిందువులుగా ఉండి మనకు జెండాలు ఇచ్చారు, మళ్ళీ వాళ్ళు రంజాన్ వస్తే నాలుగు బిర్యానీ ప్యాకెట్లు ఇస్తారు, మామూలుగా ఒక్కొక్కటి ఇస్తారు, వాళ్ళు వచ్చి తీసుకో బ్రదర్ అంటారు.
అవును.
అప్పుడేమవుతుంది, ముస్లిం అంటే ఇక్కడ బుధకారకత్వం దగ్గరగా ఉంది వాళ్ళు, అందుకే వాళ్ళ ఫ్లాగ్స్ అంతా గ్రీన్లో ఉంటాయి, పచ్చదనం ఎక్కువ. వాళ్ళు కర్చీఫ్ కానీ, ఇక్కడ వేసుకునే రుమాలు కానీ, జెండాలు కానీ, వాళ్ళ ఫ్లాగ్స్ కానీ అంతా గ్రీన్ కలర్ పైన ఆధారపడతారు. ఆ కారకత్వ బుధకారకత్వం తీసుకున్నారు. అదేవిధంగా gazetted officers, greening sign holders, greening సంతకం పెడితే వాడు చాలా పెద్ద గొప్ప వ్యక్తి ఆయన అని అర్థం. గ్రీనింగ్కి నువ్వేమైనా గ్రీనింగ్ సైన్ హోల్డర్వా అంటారు, నువ్వు అంత గొప్పవాడవా అని. అటువంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాలి, వాళ్ళు రిలాక్స్ అవుతారు.
ఓకే.
మనకు అవకాశం ఉంటే ఇది బుధగ్రహం యొక్క వక్రత్వాన్ని స్మూత్ చేసుకోవచ్చు.
ఓకే.
రాహు కేతువులు నిత్యం వక్రంలో ఉంటారు.
ఓకే.
రాహు వక్రత్వానికి ఏం చేయాలి? రాహు అంటే సర్పగ్రహము, కేతు అన్న సర్పగ్రహమే. రాహు అంటే మనకు food, masala food, vegetarian hotel ఉందంటే రాహు చంద్రుడు బలం ఉంటేనే. ఎందుకంటే రైస్ అంటే చంద్రుడు, రాహుకు తల మాత్రమే ఉంటుంది, నోటి ద్వారా కడుపులోకి వెళ్ళేంత రాహువే. ఆయనకి ఎంత తిన్నా తృప్తి ఉండదు, ఎందుకంటే అనంత విశ్వం ఆయన కడుపే, ఇది నిండేది లేదు. కేజీ బంగారు వస్తే ఇంకొక అర కేజీ వచ్చింటే బాగుంటారు, ఓ వంద కోట్లు వస్తే ఇంకో పది కోట్లు వచ్చింటే బాగుంటారు, తృప్తి చెందరు వాళ్ళు. రాహు కడుపు నిండదు కాబట్టి తృప్తి రాదు. అందుకే ఆకలి రోజుకు మూడు సార్లు కాదు, ఇప్పుడు పదిసార్లు వస్తుంది రాహు యొక్క ప్రభావమే. కాబట్టి ఇక్కడ వచ్చేకాడికి రాహుకేతులకి ఇద్దరికి వక్రం వక్రత్వం మనకు ఇది కావాలంటే మస్కిటో కాయిల్స్ ఉంటాయి, అవి పాములాగానే చుట్టుకుంటాయి, అవి వెనక నుంచే కాలుతాయి రివర్స్లో. దాన్ని ఎవరు ఈ గుడారాలు వేసుకొని రోడ్డు సైడ్ అంతా ఉంటారు కొంతమంది, వాళ్ళు దోమలోనే తట్టుకుంటూ పడుకుంటారు, అది కూడా కొనుక్కోరు వాళ్ళు ఐదు రూపాయలు ఇచ్చి కూడా. అటువంటి వాళ్ళకి ఇచ్చేసి పనిచేసామనుకో దాన్ని వాళ్ళు కాల్చేస్తారు, ఎప్పటికి కూడా కాల్చేస్తారు, అది రివర్స్లో వక్రంగానే కాలుతుంది అది.
ఇది వక్రత్వం పోతుంది.
ఉమ్.
అదేవిధంగా ఈ రాహుకేతువులకు సంబంధించి పరోటాలు ఉంటాయి. పరోటా పాములాగానే చుట్టుకుంటుంది ఫుడ్, ఆ ఫుడ్ దానం ఇవ్వచ్చు.
ఉమ్. ఉమ్. Okay.
Noodles, Maggi noodles, Yippee noodles అన్నీ, చైనీస్ నూడిల్స్ అన్ని పాములు పాములుగా ఉంటాయి.
ఉమ్.
అటువంటి వాటిని మనం తినకూడదు, వాటిని దానం వేయాలి.
ఓకే.
అది కూడా ఎవరికి ఇవ్వాలి?
ఉమ్.
ఈ బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లో ఎవరో వాళ్ళు తెలియదు, అడుక్కుంటూ ఉంటారు, గోళ్ళ కింద కూర్చో ఉంటారు. వాళ్ళు కీటక సన్యాసులు అంటారు వాళ్ళను.
ఉమ్. ఉమ్.
కీటకం అంటే ఒక పాము అని అర్థం.
ఉమ్.
తిరుగుతూ ఉంటారు, ఒక చోట ఉండరు.
ఉమ్.
వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళు తినేస్తారు.
ఉమ్.
ఈ వక్రత్వం పోతుంది. అదేవిధంగా సేమియా ఉప్మా, సేమియా పాయసం లాంటివి కూడా తక్కువ తినాలి.
ఓకే.
జంతికలు అంటే మురుకులు, మురుకులు, జాంగిరీలు, జిలేబీ ఇవంతా పాములు పాములు మెలికలు మెలికలుగా ఉంటుంది.
ఉమ్.
ఈ ఫుడ్ అంతా కూడా పెద్దగా తినకూడదు.
ఉమ్.
వించేసి కావాలంటే తినచ్చు. దాన్ని ఏం చేసాం, వించే వక్రం చేసాం, డైరెక్ట్గా తినకూడదు. పాముల్లాగా మెలికలు మెలికలుగా ఉన్న డ్రెస్సులు పెద్దగా వేయకూడదు. కొంతమంది వాచెస్ కూడా పాముల్లాగా ఉంటాయి,
ఉమ్.
వాటిని తక్కువ యూజ్ చేయాలి. అలా ఆవిడ కావాలంటే దానం ఇవ్వచ్చు.
ఉమ్.
కాబట్టి ఈ రాహుకేతువుల యొక్క కారకత్వాలు ఈ విధమైనట్టు చేసుకోవచ్చు, వాటి యొక్క దోషం పోతుంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు రవిచంద్రులు అసలు వక్రమే చంద్రని చెప్పాను, కానీ వాళ్ళు సర్పగ్రహ నక్షత్రాల్లో ఉంటే వక్ర ఫలితాన్ని ఇస్తారు. రవి రాహు నక్షత్రంలో ఉన్న రాహు ఫలితాన్ని ఇస్తాడు, వక్రగ్రహ ఫలితాన్ని. చంద్రుడు రాహుకేతులకు సంబంధించిన నక్షత్రాల్లో ఉంటే కేతు యొక్క ఫలితాలు ఇస్తాడు.
ఉమ్.
అంటే అవి వక్ర ఫలితాన్ని ఇస్తాయి.
ఉమ్.
ఇవి వక్రం చెందకపోయినా వక్రించిన నక్షత్రాల గ్రహాల యొక్క నక్షత్రాలు ఉన్నాయి కాబట్టి. కాబట్టి చంద్రుడు వక్రించి రాహు దీంతో ఉన్నాడంటే, రాహు అంటే ముస్లిమ్స్, కేతు అంటే క్రిస్టియన్స్.
ఉమ్.
కాబట్టి అటువంటి వాళ్లకు వాళ్ళల్లో సెలెక్టెడ్ అంటే మనం ఇప్పుడు ఇస్తున్నాం కదా, ఫుడ్ ఇస్తున్నాం కదా, వాళ్ళలో కూడా కొంతమంది ఉంటారు కదా మనం చేసుకునే కేటగిరీలు, అటువంటి వాళ్ళకి ఫుడ్ ఇవ్వచ్చు.
ఉమ్.
ఏది పరోటాలు,
ఓకే.
మరీ ముఖ్యంగా కూరగాయల్లో పొట్లకాయ, ముల్లంగి సర్పగ్రహానికి సంబంధించినవి. పొట్లకాయ పాములాగానే ఉంటుంది, ముల్లంగి రాహుకు సంబంధించింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ పొట్లకాయ ముల్లంగి చేసిన కూరలు, ఫుడ్ ఇటువంటి కూడా ఇవ్వచ్చు.
ఓకే.
ముస్లిమ్స్కి క్రిస్టియన్స్లో కూడా కొంతమంది లేని వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇవ్వచ్చు.
ఓకే.
ఎందుకంటే రాహుకేతులకి జ్యోతిశాస్త్రంలో చెప్పింది ఇది, నా మీద వీడియో చూసిన వాళ్ళు భావించకూడదు, మమ్మల్ని రాహుకేతులతో పోలుస్తామని. మీరు అవసరమైతే కూడా కట్టుబడి చేసేయండి, ఏం పర్లేదు. ఎందుకంటే ఇది ఇంకొక దానికి తీయకూడదు, మనం చెప్పాల్సి వచ్చింది. కారకత్వాలు అవే వెనక్కి తిరుగుతాయి కాబట్టి వాళ్ళు అన్నీ రివర్స్లోనే చేస్తుంటారు, రాయడం కానీ అన్నీ కూడా.
ఓకే. అవును.
ఇంకా నేను గ్రహకారకత్వం స్ట్రైట్గా చెప్పాలి కాబట్టి చెప్పేసాను. కాకపోతే ఇది కట్ చేసేసి కావాలంటే మనం పరోటాలు ఇవన్నీ కూడా బస్ స్టాండ్లో ఇస్తున్న వాళ్ళు వాళ్ళకి కావాలంటే ఇచ్చే వరకు కట్ చేసేయండి, పర్లేదు.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇది గ్రహాలు వక్రంగా ఉంటే చేసుకోవడం సులభతరమైన పరిహారాలు ఖచ్చితంగా ఇవి అమలవుతాయి.
ఉమ్.
స్వయంగా నేనే చేసి చూశాను, ఎంతోమంది చేయిస్తున్నాను.
ఓకే. చిన్న చిన్న పరిహారాలు కదా.
చెక్ అవును, రీసెర్చ్ చేస్తే తెలుస్తాయి ఇవన్నీ.
అదే అదే.
పట్టుకోవాలి కదా వీళ్ళందరినీ, కారకత్వాలు, తత్సంబంధమైన జీవుల్ని, ప్రాంతాలని, ఆహారాన్ని, రంగులను అన్నీ పట్టుకోవాలి.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఇక్కడ వక్రగ్రహాల యొక్క రంగులు ఉంటాయి. గురువు వక్రించుంటే ఎల్లో కలిసి రాదు, శుక్రుడు వక్రించుంటే వైట్ పింక్ కలిసి రాదు, బుధుడు వక్రంగా ఉంటే గ్రీన్ కలిసి రాదు, శని వక్రంగా ఉంటే black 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 related, red blue blue related కలిసి రావు. రాహువు యోగంగా లేకపోతే గ్రే గ్రే రిలేటెడ్ అంటే సిమెంట్ కలర్ లాంటివి కలిసి రావు. కేతువు కానీ అనుకూలంగా లేకపోతే మల్టీ కలర్స్ కేతు, రెండు మూడు రంగులను డ్రెస్ చేశారంటే కేతు, రెండు రకాల పప్పులు వేసుకుని కూర తింటే కేతు, ఏదైనా రెండు కలవాల, అటువంటి కలిసి రావు. అటువంటి రంగులు ఉన్నటువంటి మల్టీ కలర్ డ్రెస్ షర్ట్లు వేస్తే డ్రెస్సులు వేస్తే కలిసి రాదు. ప్లెయిన్గా ఉన్నదే కేతు అంటే కాషాయం, కాషాయం ప్లెయిన్. అదేవిధంగా శుక్రుడికి చెప్పేశాను, రవి వక్రంగా ఉంటే ఆరెంజ్ కలర్, ఆయన ఉదయించేటప్పుడు ఎటువంటి ఆరెంజ్ పండులాగా ఉంటాడు, ఆరెంజ్ తినకూడదు, ఆరెంజ్ పండ్ల దానం ఇవ్వచ్చు, ఆరెంజ్ కలర్ డ్రెస్సులు వేయకూడదు.
ఓకే.
చంద్రుడు వక్రంగా ఉంటే white to white related, half white to full white ఉంటాయి కదా, ఇటువంటి కలిసి రావు రంగుల్లో.
ఓకే.
కాబట్టి గ్రహం వక్రం చెందిందా, సక్రమంగా ఉందా, ఏ నక్షత్రంలో పోతా ఉంది, ఆ నక్షత్ర ప్రభావం మన చారల ప్రభావం చెప్పాను. దీని ప్రకారం జ్యోతిశాస్త్రాన్ని జడ్జిమెంట్ చేస్తే క్లియర్గా మనకు రిజల్ట్ వస్తుంది. పలానా రాశిలో ఉందంటే పలానా చేసుకుని ఎట్లా చెప్తాము, ఆడ తొమ్మిది చారలు ఉన్నాయి, మూడు గ్రహాలకు సంబంధించిన ఉన్నాయి, మళ్ళీ వక్రం చెందిందా లేదా, నీచం ఉందా లేదా, ఉచ్చం ఉందా లేదా, వేరే గ్రహంతో కలిసి కన్ఫ్యూజన్ అయిందా, శత్రుగ్రహంతో కలిసిందా, మిత్రగ్రహంతో కలిసిందా, చాలా ఉన్నాయి. వీటన్ని మనం సీరియస్గా చేసుకుంటే వస్తే కొంతకాలానికి అన్నీ బయట వస్తాయి వీడియోస్ అన్నీ.
ఖచ్చితంగా ఫర్దర్ వీడియోస్లో మనం చేద్దాము తప్పకుండా.
వీటన్ని క్షుణ్ణంగా పరిశీలన చేసేది మా పని. కాబట్టి ఇక్కడ మనము గ్రహ వక్రత్వాలకు మనము సులభతరమైన పరిహారాలు ఖచ్చితంగా పనిచేసేవే చెప్పాం, ఆమోదయోగ్యమైనవి. కాబట్టి ఇక్కడ ఏ విధమైనటువంటి ఖర్చు లేదు, దాన్ని పట్టుకోవడమే చాలు.
అంతే, సులభంగా ఎవరికి వాళ్ళు చేసుకునేవే. గ్రహాల వక్రీకరణ ఎలా ఉంటుందో చెప్పారు, దానివల్ల ఫలితం ఏంటో చెప్పారు, ఏమైనా ఇబ్బందులు ఉంటే సింపుల్గా చేసుకునే పరిహారాలు చెప్పారు సార్. నమస్తే.
ధన్యవాదాలు.